మామిడికాయ రసం పూరీలు చేస్తానా. మామిడికాయ సీజన్లో పూరీలు చేసుకున్నప్పుడు అలా మామిడికాయ రసం పెట్టుకొని తింటాం, కమ్మగా ఉంటాయి. మీరు కూడా చేసుకోని. నేను ఇప్పుడు చేస్తానా. ఫస్ట్ గోధుమ పిండి పిసుకోవాలి. ఇక ఇది అరకిలో పిండి, కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఒక చిటికడంతా సరిపోయిన నీళ్ళు పోసుకొని పిసుకోవాలి. మనం మామిడికాయ ఇట్లా కడిగేసుకునే వరకు మంచిగా నానుతుంది. కొంచెం నూనె రాసుకొని పక్కకు పెట్టుకోవాలి, మంచిగా నానుతుంది. మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి, నానుతుంది. పిండి నానే వరకు మామిడికాయ రసం చేసుకుందాం.
నా బ్యాట్ దాని మీద పెడితే ఇక నువ్వు బాల్ వేసింది. బాల్ వేయాలి కానీ వికెట్ మీద వేయకు, వికెట్ మీద.
మామిడికాయ గుజ్జు ఒక మిక్సీలో వేసుకోవాలి. ఇట్లా చెంచాతోటి ఇట్లా అంటేనే వస్తుంది, గడ్డలు గడ్డలు.
నేను ఆ వికెట్ రాకుండా ఇస్తాను. క్యాచ్ పట్టలే, క్యాచ్ పడితే బ్యాటింగ్ క్యాచ్ పట్టుకుంటే బ్యాటింగ్ ఇస్తే క్యాచ్ పట్టుకుంటే అవుట్ కదా.
2 చెంచాల చక్కెర వేసుకోవాలి. కొన్ని కాగబెట్టిన పాలు పోసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుడు అయిపోయింది. మామిడికాయ రసం ఒక కటోరలో పోసుకోవాలి. మామిడికాయ రసం అయింది. పూరీలు చేసుకుందాం. చిన్న చిన్న ముద్ద తీసుకొని పీట మీద పెట్టుకొని చేసుకోవాలి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని గిట్నే చేసుకోవాలి పూరీలు. అన్ని గిట్నే చేసుకోవాలి. ముక్కుడు పెట్టుకొని నూనె పోసుకోవాలి. పూరీలు వేసుకుందా. నూనె మంచిగా కాలినాక వేసుకుంటే పూరి మంచిగా కాలుతుంది. అటు ఇటు మర్రేసుకోవాలి, పూరి మంచిగా వంగుతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి గిట్నే కాల్చుకోవాలి ఎర్రగా. ఒకసారి మర్రేసుకోవాలి, అటు ఇటు మర్రేసుకొని తీయాలి. ఇట్లా కాలినాక మంచిగా కాలింది పూరి. పిండి అయిపోయేదాకా అన్ని గిట్నే చేసుకోవాలి. మామిడికాయ రసం పూరీలు అయినాయి. మామిడికాయ రసం పూరి మీరు కూడా చేసుకోరు, కమ్మగా ఉన్నది.